Mahabharata లో వీరుడైన Karna మరణించిన తర్వాత ఆయన ఆత్మతో జరిగిన అద్భుతమైన సంఘటన మీకు తెలుసా? హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం Karna కి స్వర్గంలో ఆహారం ఎందుకు దొరకలేదు అనే ఆశ్చర్యకరమైన కథను తెలుసుకుందాం. Karna ప్రాణాలు విడిచినప్పుడు యమధర్మరాజు స్వయంగా ఆయన ఆత్మను తీసుకువెళ్ళడానికి వచ్చారు. అప్పుడే సూర్యదేవుడు, Indra దేవుడు ప్రత్యక్షమై Yama డితో ఇలా అన్నారు: Karna తన జీవితమంతా దానం ధర్మం కోసం గడిపాడు. కాబట్టి ఆయన్ను నేరుగా స్వర్గానికి తీసుకువెళ్ళాలి. యమధర్మరాజు అందుకు అంగీకరించి Karna ని స్వర్గానికి తీసుకువెళ్లారు. కానీ అక్కడ Karna చూసి ఆశ్చర్యపోయాడు. చుట్టూ బంగారం, ఆభరణాలు మాత్రమే ఉన్నాయి. కానీ తినడానికి ఒక్క దానం కూడా లేదు. అప్పుడు Karna Indra ణ్ణి అడిగాడు, నేను జీవితమంతా దానం చేశాను, కానీ నాకు ఇక్కడ తినడానికి ఎందుకు ఏమీ ఇవ్వలేదు? దానికి Indra జవాబు ఇచ్చాడు, Karna, నీవు బంగారం, వెండి, ధనం ఇవన్నీ దానం చేశావు. కానీ ఎప్పుడూ అన్నదానం చేయలేదు. అందుకే నీకు స్వర్గంలో ఆహారం దొరకదు. అది విన్న Karna భూమికి తిరిగి వచ్చి అన్నదానం చేయాలని కోరాడు. Indra ఆయనకు పద్నాలుగు రోజులు సమయం ఇచ్చాడు. ఆ పద్నాలుగు రోజుల పాటు Karna భూమిపై తిరిగి వచ్చి ప్రతిరోజు అన్నదానం చేశాడు. ఇలా Karna తన మరణం తర్వాత కూడా దానం యొక్క నిజమైన అర్థమేమిటో మనందరికీ అర్థమయ్యేలా చేసి నిత్యజీవిగా నిలిచిపోయాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.